హాయ్ అండి, మునగాకు ఎగ్ ఫ్రై అయితే చేసుకున్నానండి. ముందుగా అయితే మునగాకుని శుభ్రం చేసుకుని నాలుగైదు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని సరిపడి నూనె వేసుకొని, నూనె కాగాక జీలకర్ర కూడా వేసుకొని వేగిపోయాక నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, సరిపడి ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఎర్రగా వచ్చే వరకు వేపుకున్నాక స్పూన్ పసుపు, రెండు మూడు స్పూన్లు కారం, స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకున్నాక కడిగి పెట్టుకున్న మునగాకు కూడా వేసుకొని బాగా కలుపుకొని సిమ్లోనే మూత పెట్టుకొని వేగనిచ్చుకోవాలండి. ఇలా వేగిపోయాక నేను ఒక ఆరు గుడ్లు అయితే తీసుకొని ఇలాగ వేసేసుకున్నానండి. పగలగొట్టుకొని ఇలా వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని అయితే కాసేపు ఉడకనిచ్చుకున్నానండి. ఇప్పుడు ఇలా ఉడికిపోయాక బాగా కలుపుకొని పొడి పొడిగా వచ్చే వరకు వేపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవటమేనండి. మునగాకు చాలా మంచిది కదండి హెల్త్కి. మునగాకు తినని వాళ్ళు ఇలాగ ఎగ్ ఫ్రైలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.